రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మాజీ మంత్రి ఎన్.అమర్ నాథ్ రెడ్డి అధ్యక్షతన పలమనేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం స్థానిక పలమనేరు పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం తరువాత పూలమాల వేసి ఆయన విగ్రహం వద్ద టీడీపీ జనసేన నాయకులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పట్టణంలోని పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి చేసిన, ముఖ్యమంత్రిగా ప్రజలకు చేసిన సేవలను, సంక్షేమ పథకాలను, ప్రజలకు చేసిన సేవలను వారు కొనియాడారు. అలాగే రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిని ప్రజలు గెలిపించి చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలమనేరు టీడీపీ కన్వీనర్ ఆర్బీసీ కుట్టి, పలమనేరు పట్టణం టీడీపీ నాయకులు నాగరాజు, సుబ్రహ్మణ్యం గౌడ్, శ్రీధర్ సూరి, పలమనేరు రూరల్ మండలం కన్వీనర్ నాగరాజు రెడ్డి, కార్యదర్శి గణేష్ స్వామి, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ దిలీప్ రాయల్, నాగరాజుతో పాటు వందలాది మంది టీడీపీ జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్! నారా చంద్రబాబు నాయకత్వం! నారా నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నట సార్వభౌముడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 28వ జన్మ వర్ధంతి సందర్భంగా పలమనేరు పట్టణమునందు ఎన్టీఆర్ విగ్రహం వద్ద నివాళులర్పించడం జరుగుతోంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవం అనే నినాదంతో 1982లో పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్ దేశ రాజకీయాలలో పెను సంచలనంగా మారిన ఎన్టీ రామారావు గారు మనందరికీ స్ఫూర్తిగా వారి అడుగుజాడల్లో మనమందరూ కూడా నడుచుకుంటూ ఆయన స్ఫూర్తి ద్వారానే చంద్రబాబు నాయుడు గారు పట్టుదలతో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడో మనమందరూ చూస్తున్నాం. ఎన్టీ రామారావు గారు చెప్పిన సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకొచ్చిన ఎన్టీ రామారావు గారు అదే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు క్రిస్తో నాస్తి దుర్భిక్షం అనే దీన్ని నిజం చేస్తూ పార్టీలో ఎక్కడా కూడా విభేదాలు లేకుండా పార్టీని ఎటువంటి పద్ధతిలో నడుచుకుంటూ వస్తున్నారో మనమందరూ చూస్తున్నాం. రాష్ట్రానికి మన తెలుగుదేశం పార్టీ ఎంత ఆవశ్యకత ఉందో ఇప్పుడు అర్థమైంది. 2019లో చేసిన పొరపాటు అందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది. కావున చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఇంకా ముందుకెళ్లాలని ఎన్టీ రామారావు గారి ఆశయాలను మనమందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా విజయం సాధించి సుపరిపాలన అందించే దిశగా ఈ అరాచక పరిపాలనని శిక్షించి మన చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనని తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై అమరన్న గారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మన ప్రియతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క 28వ వర్ధంతి సందర్భంగా అమరన్న గారి ఆధ్వర్యంలో పలమనేరు పట్టణంలో ఎన్టీ రామారావు గారికి పూలమాల వేసి నివాళులు అర్పించడము జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినారో ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంది. ఆ రోజు పేదలని దృష్టిలో పెట్టేసి ప్రతి ఒక్క పేదలు 3 పూట్ల భోజనం చేయాలి అనే ఉద్దేశంతో కేవలము 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు అనేసి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఆస్తిలో సగభాగము ఖచ్చితంగా మహిళలకి ఆస్తి హక్కు ఇవ్వాలనేసి కూడా ఆ రోజు ప్రియతమ నాయకులు ఎన్టీ రామారావు గారు తెలియజేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారు సినీ రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ ఆంధ్రప్రదేశ్ యొక్క చేతను ఎక్కడ ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ఒక రాముడుగా, కృష్ణుడుగా, వెంకటేశ్వర స్వామిగా ఒక రకరకాలైన వేషధారలు వేసినా కూడా నిజంగా ఎన్టీ రామారావుని చూస్తే ఒక దేవుణ్ణి చూసిన లాగానే ఉంటుంది. ఎన్టీ రామారావు గారు కేవలము 9 నెలల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లో ముఖ్యమంత్రి అయిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అనేసి తెలియజేసుకుంటున్నాను. ఎన్టీ రామారావు గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, అన్నీ ప్రజలకు తెలియజేయాలి. ఈ ఎన్టీ రామారావు యొక్క అడుగుజాడల్లోనే మా ప్రియతమ నాయకులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన యొక్క బాటలోనే నడుస్తూ అదేవిధంగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. అదే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తేవడము, అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము, పలమనేరులో అమరన్న గారు మంత్రి కావడము తథ్యమనేసి తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.